మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటుడు రామ్ పోతినేని. ఈయన వరుస సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అయితే రామ్ పోతినేని ఇండస్ట్రీకి వచ్చి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. అయితే ఇక ఈ సినిమాలతో మాత్రం సరైన గుర్తింపును సంపాదించుకోలేకపోతున్నాడు. ఇక కెరీర్ మొదట్లో మొత్తం లవ్ స్టోరీలను చేసే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడనే చెప్పాలి. ఇక పూరి జగన్నాథ డైరెక్షన్ లో చేస్తున్న డబుల్ ఇస్మార్ట్ సినిమాతో మరోసారి సక్సెస్ సాధించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాతో మంచి ఫామ్ లోకి వస్తారని వాళ్ల అభిమానులు అయితే ఎదురుచూస్తున్నారు. ఇక దానికి తగ్గట్టుగానే వీళ్లు చేసే ప్రతి సినిమా కూడా చాలా వరకు ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పాను. ఇలాంటి క్రమంలోనే ఆయన ఒకప్పుడు చేసిన దేవదాసు రెడీ, కందిరీగ లాంటి సినిమాలు మంచి గుర్తింపును సంపాదించాయి. ఇక బాలీవుడ్ లో ఒక్కసారిగా తనకు ఇస్మార్ట్ శంకర్ సినిమాకి మంచి గుర్తింపైతే లభించింది. ఇక దాంతో పాటుగా ఆయన చేసిన ప్రతి సినిమా కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక సంచలనాన్ని క్రియేట్ చేస్తుందనే చెప్పాలి. ఇక ఆయన టైర్ వన్ హీరోగా మారలేదు, కానీ టైర్ టూ సినిమాల్లో కూడా మంచి కాన్సెప్ట్లను తీసుకురావచ్చు అనే ఉద్దేశంతోనే వరుస సినిమాను తెరకెక్కిస్తున్నారు. సినిమాతో ఆయన భారీ సక్సెస్ ను కూడా చేసుకోబోతున్నట్టుగా ఆయన అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ను అందుకుంటాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.